నా పేరు పెద్ది బాలకిషన్. నేను గజ్వేల్ మున్సిపాలిటీలో 9వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. గౌరవ కేసీఆర్ యొక్క ఆశీర్వాదం వల్ల నేను మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. మాది మల్లన్నసాగర్ ముంపు గ్రామమైన వేములఘాట్. ఇది మున్సిపాలిటీలో మెర్జ్ చేయడం వల్ల నేను మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. అయితే ఈ మా R&R కాలనీలో వేములఘాట్లో గతంలో కేసీఆర్ చేసిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి శూన్యం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ వచ్చి 2 సంవత్సరాలు అయిపోయి 3వ సంవత్సరం గడుస్తున్నప్పటికీ పైసా పని కూడా ఇక్కడ జరగలేదు. పైసా పని జరగడమే కాక నిన్న ఇవాళ ఇక్కడున్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రభుత్వం దృష్టికి ఇప్పుడు తీసుకుపోతామని అంటున్నారు. అంటే 2-3 సంవత్సరాల తర్వాత ఎన్నికల వేళ ప్రజల సమస్యలు వాళ్ళకు పట్టినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి దోసుకోవాలంటే ఇన్ని రోజులు ఏం చేసిర్రు మరి? ఇప్పటి వరకు ఏదైతే 90% పనులు మల్లన్నసాగర్లో జరిగినాయో అందులో మా వేములఘాట్లో కూడా కేసీఆర్ చేసిన పనులు తప్ప కేసీఆర్ ప్రభుత్వం తదనంతరం ఒక్క పైసా పని కూడా జరగలేదు. కాబట్టి కేసీఆర్ ద్వారానే ఈ సమస్యలు సాల్వ్ అవుతాయని విశ్వసించి నాకు మా ప్రజలు మద్దతు తెలపడం జరుగుతుంది. ఇక్కడ R&R కాలనీకి సంబంధించి డబల్ బెడ్రూమ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కానీ, రోడ్స్ కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ ఏవి అయినా గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినవే తప్ప రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఒక్క ప్లాట్ కానీ ఒక్క ఇల్లు కానీ ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు R&R colony. తర్వాత అక్కడెక్కడెక్కడన్నా అసంపూర్తిగా ఉన్న డ్రైనేజ్ పైపు కూడా వేయలేని పరిస్థితులు ఉన్నది ఈ ప్రభుత్వం. ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఉందని అక్కడి ఎక్కడైతే ఏరియాలో డ్రైనేజ్ ప్రాబ్లం ఉందో ఆ ప్రజలు కలెక్టర్ దృష్టికి కానీ సంబంధిత అధికారుల దృష్టికి కానీ తీసుకెళ్తే కూడా ఇప్పటి వరకు పైసా పని చేయలేదు, ఒక తట్టడి మట్టి కూడా తీయలేదు. తర్వాత కొంతమందికి ఓపెన్ ప్లాట్లు పెండింగ్ ఉన్నాయి. ఆ ఓపెన్ ప్లాట్లకు సంబంధించి భూసేకరణ చేయడానికి ప్రైమరీ నోటిఫికేషన్ కూడా వేయలేదు. తర్వాత ఉన్న ఆల్రెడీ మేము ఇచ్చిన ప్లాట్లు అంటే గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన ప్లాట్లను వాటి ఫిజికల్ పొజిషన్ భౌతిక స్థితిని కూడా చూపించే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం.
సార్, ఇప్పుడు మరి మీ ఇక్కడ ప్రధానంగా మరి ప్రజలు ఏం కోరుకుంటున్నారు?
తర్వాత కేసీఆర్ గారి హయాంలో R&R colony నిర్మించే క్రమంలో వాటర్ ట్యాంకులు నిర్మించడం జరిగింది. ఒక వాటర్ ట్యాంక్ మా R&R కాలనీలో వాటర్ ట్యాంకు కొద్దిగా వెనుకబడి ఉండే ఆ వాటర్ ట్యాంక్ కంప్లీట్ చేసిర్రు ఆ కేసీఆర్ గారి హయాంలోనే. ఆ వాటర్ ట్యాంకుకు సంబంధించి కనెక్షన్ కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు ఈ ప్రభుత్వం. కనెక్షన్ ఇచ్చి వాటర్ సప్లై కూడా ఇయ్యని దుస్థితిలో ఉండి నిర్వాసితులకు ఇది చేస్తాం అది చేస్తాం, ఇంకా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, ఇంకెన్ని సంవత్సరాలకు తీసుకుపోతారు? సుమారు అంటే మేము పర్ఫెక్ట్గా 2 సంవత్సరాలు అయిపోయి మూడో సంవత్సరమే మాట్లాడుతున్నాం చేయలేదు చేయలేదని. ఇప్పటి వరకు ఏం చేయలే, ఇంకా ఎట్లా చేస్తారని ఎట్లా విశ్వసిస్తారు ప్రజలు? వాళ్ళ మీద విశ్వాసం లేకనే మాకు ఇప్పుడు ప్రజలు మాకు మద్దతు ఇస్తున్నారు. సో గతంలో కేసీఆర్ గారు చేసిన పనులను, కేసీఆర్ గారు R&R కాలనీకి చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు మమ్మల్ని ఆ పనులను విశ్వసించి మాకు ప్రజలు మాకు అనుకూలంగా ఉండి ఆశీర్వదిస్తారని, విజయం సాధిస్తామని నేను ధీమా వ్యక్తం చేస్తున్నా.
జై కేసీఆర్.
జై కేసీఆర్.
జై కేసీఆర్.
నా పేరు గణపురం నరసింహులు, నేను ఎక్స్ సర్పంచ్ వేములగట్టు. మేము మల్లన్న సాగర్ పోయిన సమయంలో అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. అప్పటి వరకు కేసీఆర్ గారు ఆర్ఎన్ఆర్ కాలనీలో 90% సమస్యలను పరిష్కరించారండి. వాళ్ళకు జనాలకు కావాల్సింది ఏమున్నా మిగిలిన ఒక 10 సమస్యలు ఉన్నాయి. ఆ 10 సమస్యలు చేసే క్రమంలో, తీర్చే క్రమంలో గవర్నమెంట్ కూలిపోయింది, వేరే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పటి వరకు 2.5 సంవత్సరాలు గడిచింది. అయినా ఆ సమస్యలు తీర్చాలి. అంతకుముందు ఉన్న సమస్యలు కూడా మేము కోర్టుకు తీసుకుపోతాము, అది చేస్తాము ఇది చేస్తామని అనేక సమస్యల మీద కోర్టుకు పోయి దగ్గర దగ్గర 700 కేసులు వేయించింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పటి వరకు ఒక్క సమస్యను కూడా తీర్చలే. మరి 2.5 సంవత్సరాల నుంచి మేము కోర్టుకు తీసుకుపోతాము, ఈ గవర్నమెంట్ మీద అది చేస్తాము ఇది చేస్తామని న్యూసెన్స్ క్రియేట్ చేసిరు తప్ప ఇప్పటి వరకు ఒక సమస్యను కూడా పరిష్కరించలే. కేసీఆర్ గారు చేసిన పనులు ఏవైతున్నాయో గవిటిని కూడా కంటిన్యూ చేస్తలేరు. ఓపెన్ ప్లాట్ల రిజిస్ట్రేషన్ అయితే అవి కూడా ఆపేసిర్రు, నడుస్తున్న పనులన్నీ ఆపేసిర్రు, ఒక్క పని ముందుకు తీసుకుపోతలేరు. ఇంతో అంతో వృద్ధులు, ఒంటరి మహిళలు, ఒంటరి పురుషుల కేసు గెలిచినామని చెప్పారు. మొన్నటిదాకా సంతకాలు కూడా తీసుకున్నారు. వాళ్ళ డబ్బులు వేపిస్తామని చెప్పేసి 4-5 రోజులనే డబ్బులు వేపిస్తామని చెప్పారు. అది వచ్చి దగ్గర దగ్గర కంటెంప్ట్ ఒక 2-3 సార్లు కంటెంప్ట్ అయిన తర్వాత గవర్నమెంట్ కోర్టు ఆర్డర్ చేసింది. ఆర్డర్ను కూడా ఇప్పటి వరకు వాళ్ళు దాన్ని అమౌంట్ వాళ్ళకు ముసలుల ఖాతాలో వేయలేకపోయారు. వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పడకుండా కొందరు ఉరిపెట్టుకొని, కొందరు మానసికంగా కృంగిపోయి అనేక రకాలుగా ముసలు సగం మంది చనిపోయారు. ఆ క్రమంలో ఇంకొక 50 మంది ఉంటే 50 మంది కూడా వీళ్ళు ఇవ్వలేకపోయారు. వాళ్ళని మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా మళ్ళీ కోర్టులేసి వాళ్ళకి ఆర్డర్ కాపీ తీసుకొచ్చినాం. ఈ రోజు వరకు కూడా ఒక్క సమస్య కూడా వాళ్ళు పరిష్కరిస్తలేరు. ఆర్ఎన్ఆర్ కాలనీ ఉన్నటువంటి సమస్యలు మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, వచ్చిన తర్వాతనే పరిష్కరిస్తారనే హామీ మాకు ఉంది. మేము ఆనాటి నుంచి పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లో పనిచేసినాము, సీనియర్ కార్యకర్తలము. దాని అంతా దృష్టిలో పెట్టుకొని ప్రజలు మా మీద నమ్మకం ఉంచి బీఆర్ఎస్కు 9వ వార్డు టికెట్ మా బాలకిషన్ గారికి మొన్నటిదాకా ఉప సర్పంచ్గా చేసిండు. ఆయన అనుభవం ఉన్నది, విద్యావంతుడు, ప్రతి సమస్య మీద స్పందించే గుణం ఉంది, ప్రజలతోని మమకారమై అనేక సమస్యల మీద పోరాటం చేసే శక్తి ఆయనకు ఉన్నది. ఆయనకు అందుకోసం మేము సహకారంగా ఉండి ముందుకు నడిపిస్తామని చెప్పేసి నేను ఇందు వీళ్ళందరి ముందు నేను హామీ ఇస్తున్నా. ప్రజలకు కూడా మా మీద అమితమైన విశ్వాసం ఉన్నది. ఆ విశ్వాసాన్ని అట్లే కంటిన్యూ చేస్తాం. ఒకవేళ ఈయన చేయకుండా పక్కకు పెట్టినా మేము ఈయన విడిచిపెట్టే ప్రసక్తి లేదు, గెలిపించుకుంటాము. దానికి ప్రజల మద్దతు ఉంది అనేక రకాలుగా. అదేవిధంగా మేము ముందుకు పోతాము, మా సమస్యలను పరిష్కరించుకుంటామని ఇది సభ వేదిక ముందు మీకు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చట్టాలను గౌరవించాలి, చట్టాలను చట్టంలో ఉన్నట్టు చేయాలన్న వాళ్ళు తీరా పాలకపక్షానికి రాగానే చట్టాలను తుంగలో దొక్కి కోర్టు తీర్పులను కూడా అమలు చేస్తలేరు. ఒంటరి మహిళకు సంబంధించి ఒంటరి మహిళను కుటుంబంగా పరిగణించాలని, వాళ్ళకు కూడా ఫుల్ ప్యాకేజ్ ఇవ్వాలని, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఏ రకంగా ఉన్నదో ఆ రకంగా ఫుల్ ప్యాకేజ్ ఇవ్వాలని గౌరవ కోర్టు 2023 నవంబర్ నెలలో తీర్పిచ్చింది. అంటే సుమారు రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఆ తీర్పును అమలు చేయలేని పరిస్థితి. ఆ తీర్పు అమలు చేయడమే కాకుండా కోర్టు ధిక్కరణ కేసులు బుక్ అయినాయి. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? కాంగ్రెస్ ప్రభుత్వానికి నిర్వాసితుల పట్ల చిత్తశుద్ధి లేదు, కేవలం రాజకీయంగా నిర్వాసితులను వాడుకునే ప్రయత్నం చేస్తుందని అర్థమవుతుంది. సో మా ఇవన్నీ గమనించే నా వార్డు ప్రజలు మాకు మద్దతుగా ఉండి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అందువల్లనే మేము.
పురుషోత్తం రెడ్డి. మా సమస్యలు మా రెడ్డి కాలనీలో ఆర్ఎన్ఆర్ కాలనీ ఇల్లు కొత్తగా కట్టుకున్న వాటికి కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని సమస్యలు కొన్ని కొన్ని అక్కడక్కడ డ్రైనేజ్ సమస్యలు కొన్ని మిగిలిపోయినాయి. 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక డ్రైనేజ్ పైపు కూడా వేయడం లేదు. ఎవరు ఇల్లు కట్టుకుంటే వాళ్ళు సొంతంగా వేసుకునే పరిస్థితి వచ్చింది. ఎన్నిసార్లు మున్సిపాలిటీ ఎవరి ఆఫీసర్లు తీసుకుపోయిన దృష్టికి ఎవరు స్పందించడం లేదు. ఇదే నరసారెడ్డి గారు 2 సంవత్సరాల నుంచి మా వేములగట్టకు ఎంపీ ఎలక్షన్ నాడు ఒకరోజు, ఎమ్మెల్యే ఎలక్షన్ నాడు ఒకరోజు వచ్చిండంటే ఇప్పటికీ మా ఆర్ఎన్ఆర్ కాలనీకి ఎవరు చనిపోయినా ఎవరు బతికినా చూద్దామని ఇటాంగలు రాలేదు. ఇప్పుడు ఓటు రాగానే రెచ్చగొట్టే ప్రయత్నం చేయడానికి మాకు కార్యకర్తను ఉసగొలుపుతున్నాడు, ఇదే ప్రయత్నం చేస్తున్నాడు.
జై.